Hi friends, welcome to my channel. చాలా రోజులు బట్టి అనుకుంటున్నానండి ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక పని మీద అయితే వీడియో చేయలేకపోతున్నాను. ఈరోజు అయితే ఫైనల్గా చేస్తానండి వీడియో అయితే. లాస్ట్ వరకు అయితే చూడండి, నా డైలీ రొటీన్ ఎలా ఉన్నదన్నది మీ అందరికీ కూడా తెలుస్తుంది. వీడియో అయితే లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి అవసరమైనప్పుడు మాత్రమే నేనైతే వాయిస్ ఇస్తాను. లెంత్ ఎక్కువ ఉంది కదా అందుకని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అయితే డైలీ లాగే 5కి అయితే నిద్ర లేచాను. ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా క్యారేజీలు అయితే కట్టాలి కదా, మార్నింగే అయితే క్యారేజీల పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఈరోజు కర్రీ అయితే బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేశాను. ఇంకో ఒక వైపు అయితే వంట అవుతూనే ఉంది, ఇంకోవైపు నైట్ తోముకున్న సామాన్లన్నీ కూడా ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది, టిఫిన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. తర్వాత ఇంకొక పక్కన అయితే టీ పెట్టేసి అందరం కూడా టీ అనేది తాగేసిన తర్వాత క్యారేజీలు కట్టేశాక మా వారు పిల్లలు కూడా స్కూల్కి, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. అతను వెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రైడే కాబట్టి పూజ చేసుకుంటాను. ఎవ్రీడే అయితే ఇంట్లో పూజ చేస్తాను. ఇంకా మాకైతే డేతో సంబంధం లేదు, డైలీ కూడా ఇంట్లో పూజ అనేది నేను చేసుకుంటాను. చక్కగా స్నానం చేసి పూజ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. డైలీ చేసే పనే కదా అని చెప్పేసి అనుకుంటాము, కానీ అస్సలు కాదండి బాబు. మనం డైలీ చేసే పనినే ఒకవైపు అయితే వీడియో షూట్ అనేది చేసుకుంటూ, ఇంకొకసారి అయితే నా పని చేసుకుంటూ, నిజంగా ఈరోజు అయితే చాలా కష్టంగా అనిపించింది నాకైతేనే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసాను. ఇంకా పిల్లలకి క్యారేజీలు కట్టేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నా టైం అయితే 10, 10:30 అవుతుంది. ఇంకా తర్వాత అయితే ఖాళీయే కదా, ఇంకా అక్కడి నుంచి అయితే నేను నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. అప్పటి వరకు కూడా నా భర్త కోసం పిల్లల కోసం అయితే కష్టపడతాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఖాళీగా అయితే అస్సలు కూర్చోను. ఇంకా రోజుకి ఏదో ఒకటి ఒక జాకెట్ అయినా సరే కట్ చేసుకొని అయితే నేను కుట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి 6 అవుతుంది కదా, ఈ టైంలో ఖాళీయే. నేనైతే నార్మల్గా అయితే సరదాగా అయితే నేర్చుకున్నాను, కానీ ఈరోజు అయితే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వల్ల అయితే ఒక రూపాయి అయితే నా సొంతంగా నేనైతే సంపాదించగలుగుతున్నానండి. ఒక్కసారి అయితే మనసు పెట్టి చేస్తే చాలు, మన ఆడవాళ్ళకైతే నేర్చుకోలేని పని అంటూ ఏమీ ఉండదు. ఇంటి దగ్గరే ఉండి ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కన్ఫామ్గా అయితే తెలుస్తుంది బ్లౌజ్ కటింగ్ ఎలాగన్నది. నేను ఆల్రెడీ క్లియర్గానే అయితే వీడియో అయితే చేశాను, మీకైతే ఐడియా అనేది వచ్చేస్తుంది. ఫుల్ వీడియో కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. డెఫినెట్గా అయితే నేను blouse cutting and stitching video అనేది మీ అందరికీ కూడా పోస్ట్ చేస్తాను. ఒక్కసారి వచ్చేలా అంటే బ్లౌజ్ కటింగ్ ఎంత 10 నిమిషాల్లో కటింగ్ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. అస్సలు కష్టం అనేది ఏమీ లేదు. ఏ వర్క్ అయినా సరే మనకి రానంత వరకే కష్టం అనిపిస్తుంది. వన్స్ వచ్చిన తర్వాత చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం పని అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే ప్రతిరోజు ఎప్పటి బ్లౌజ్ అయితే అప్పుడే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. లైన్గా అయితే కట్ చేయను ఎప్పుడు కూడా. ఈ విధంగా చక్కగా మొత్తం అన్నీ కూడా బాడీ పార్ట్స్ అన్నీ కూడా లైన్గా కట్ చేసేసుకొని పెట్టేసుకొని అప్పుడైతే లాస్ట్లో స్టిచ్చింగ్ అయితే చేస్తాను. నేను ఏం చేస్తానంటే స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత ఎప్పటి బ్లౌజ్ అప్పుడే చేతి పని కూడా చేసుకుంటాను. చక్కగా ఈవినింగ్ చేసుకుందామంటే ఈవినింగ్ వరకు అయితే ఈవినింగ్ సరిపోతుంది నాకైతే. ఇంకే అలా కాదని చెప్పేసి ఒక బ్లౌజ్ కుట్టానంటే వెంటనే ఆ బ్లౌజ్కి అయితే చేతి పని అయితే చేసేస్తాను. ఇదైతే కాటన్ బ్లౌజే అనమాట, కొంచెం పెద్ద ఆవిడది, అందుకని లైనింగ్ అనేది వేయలేదు. బ్లౌజ్ అయితే స్టిఫ్నెస్గానే ఉంది. ఇంకా ఫ్రైడే కదా, నైట్కి అయితే మేము టిఫిన్ తింటాము. టిఫిన్ కోసం అయితే నేనైతే దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. దోశలకైతే ముందుగానే ఈ విధంగా రైస్ అండ్ పప్పు నానబెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అది నాని లోపులోగా చేతి పని కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. చేతి పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా 12, 12:30 అవుతుంది అనుకుంటాను. ఆ టైంలో అయితే లంచ్ అనేది చేసాను. లంచ్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఇంక వర్క్ అయితే అయిపోయింది కదా, వెంటనే ఇంకొక చీర అయితే ఉంది లైనింగ్ శారీ, దాన్ని కూడా నేను కటింగ్ చేసుకున్నాను.
కటింగ్ కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే ఒక హాఫే చేశానండి, ఎందుకంటే టైం సరిపోలేదు ఈరోజు అయితే. మధ్యలో పవర్ ఒకటి కట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే 3, 3:30 అవుతుంది. కొద్దిసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని పప్పు అనేది గ్రైండర్లో వేసుకొని ఇంకా మార్నింగ్ టిఫిన్ తిన్నవి, లంచ్ తిన్నవి అయితే నేను ఈవినింగే సామాన్లు అనేది క్లీన్ చేసుకుంటాను. ఇంకా మధ్యలో నాకు టైం అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే ఒక 4, 4:30 టైం వరకు కూడా మిషన్ స్టిచ్చింగ్ చేసి ఇంకా తర్వాత అయితే ఆపేస్తాను. ఇంకా పిల్లలు మా వారు వచ్చే టైం అయితే అయిపోద్ది. మళ్ళీ హౌస్ అనేది క్లీన్ చేసుకోవడం అది పని అయితే ఉంటుంది కదా, వాషింగ్ చేసిన బట్టలు అవి తీసుకోవడం ఇవన్నీ వర్క్ అయితే ఉంటుంది నాకైతేని. అందుకని చెప్పేసి 4, 4:30 వరకు మాత్రం మిషన్ మీద ఉండి ఆ తర్వాత దిగేసి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటాను. నాకైతే ఎంత వర్క్ చేసినా కిచెన్ రూమ్ అనేది నీట్గా ఉండాలి. అందుకని చెప్పేసి డైలీ కూడా స్టవ్ అనేది మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే చేసుకుంటాను. నార్మల్గా ఉంటే అసలు వంట అనేది నాకు చేయబుద్ధి వేయదు, చేసినట్టు కూడా ఉండదు. అందుకని ముందైతే కిచెన్ అది కూడా నీట్గా పెట్టేసుకొని అప్పుడైతే వంట అనేది నేను స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని కింద వచ్చే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆ పై వచ్చే ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుందండి. ఫైనల్గా ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా నైట్కి వచ్చేసరికి టిఫిన్ అయితే దోశలకు రుబ్బేశాను కదా, ఇంకా దోశలు వేసి చట్నీ అయితే కొబ్బరి చట్నీ అయితే చేసాను. మా ఇంట్లో అయితే అన్ని టిఫిన్స్ అయితే అన్నింటికన్నా దోశలు అయితే చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లోని. అందుకని ఎక్కువ అయితే దోశలు అయితే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నార్మల్గా అయితే నేను ఏం చేసినా తింటారు, కానీ మా ఇంట్లో వాళ్ళు అన్ని టిఫిన్స్ మీద దోశలు అయితే ఇంకా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వ్లాగ్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching friends.